హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము షాపింగ్ మాల్కి వెళ్ళామండి. Lulu shopping mall హైదరాబాదులో అతిపెద్ద Lulu shopping mall, hyper shopping మాల్ని చూడటానికి వెళ్ళాం. మరి చాలా బాగుంది. ఈ షాపింగ్ మాల్ కూకట్పల్లి జేఎన్టీ లైన్లో ఉంది. అన్ని వస్తువులు దొరుకుతాయి, ఒక్క వస్తువు కూడా మిస్ అవ్వద్దు, మిస్ కాకూడదు కూడా. మరి అలాగా అన్ని వస్తువులు దొరికే షాపు లుల్లి మాల్. మరి ఇలాంటి హైదరాబాదులో అతిపెద్ద షాపింగ్ మాల్ హైదరాబాదులో ఇది ఒకటే కనిపిస్తుంది మాకు. మరి చూడండి బొమ్మలు, ఫిష్ ఫిష్ మా బాక్సులు, ఫిష్లు చిన్న చిన్న పిల్లలు ఆడుకుని, పెద్దవాళ్ళు ఆక్వేరియము, ఇవన్నీ ఫిష్ మార్కెట్, అతిపెద్ద మార్కెట్ ఫిష్ మార్కెట్. ఇందులో ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయంటే అన్ని రకాల ఫిష్లు ఉన్నాయి, చూడలేం. సముద్రంలో ఉన్న మో అతిపెద్ద చేపలు అంటే ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల చేపలు కూడా ఇందులో పెట్టారండి. రకరకాల చేపలు, నాకే తెలియదు కొన్ని చేపలు. అలాంటి ఎండు చేపలు, పచ్చి చేపలు, అలాగే ఇంకా చూడండి నెయ్యి మెత్తళ్ళు, రకరకాల చేపలు ఉన్నాయి. రొయ్యలు, పీతలు, బొమ్మిడాయలు, బొమ్మిడాయలు ఇది ఇది రొయ్యలు, టైగర్ రొయ్యలు, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి. మరి అసలు బయట ఏదో షాపుల్లో చూస్తే ఒకటి రెండు మూడు మూడు నాలుగు రకాలు ఉంటాయి అంతే. అలాగే రకరకాల ముక్కలు కట్ చేసి పెట్టి పెద్ద పెద్ద చేపలు, అలాగే కారం వెల్లుల్లి మసాలా కలిపిన చే ముక్కలు అప్పుడే తెచ్చి వండుకునే వండుకోవడానికి కూడా రెడీగా ఉన్నాయి. కాళ్ళు, మేకకాళ్ళు. అసలు ఇలాంటి మార్కెట్ అసలు ప్రతి ఏరియాలో ఒకటి ఉంటే బాగుంటుందండి. హైదరాబాద్లోనే కాదు, ప్రతి సిటీలోనూ, విలే చిన్న చిన్న మండలాల్లోనూ కూడా ఉంటే మంచిది. చూడండి బాగుంది. చూడండి స్వీట్లు, ఇవి మొత్తం స్వీట్లు. ఒక్క స్వీట్ షాప్ కాదండి, పది పదిహేను షాపులు లెక్క ఉంటాయి అందులోనే. ఎంత తిరిగినా అసలు ప్రతి చోట ఏదో వస్తువు. ఇది చూడండి హాట్ చిప్స్, అలాగే ఫ్రూట్స్, ఫ్రూట్స్ కూడా రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో.
బయటన్నా దొరకవేమో కానీ ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. వాటర్ మిలాను, అలాగే కొబ్బరికాయలు. ఇంకా ఇందులో మనం టిఫిన్స్ కూడా ఉన్నాయండి తినడానికి. టిఫిన్స్, లంచ్ అన్నీ ఉన్నాయి. చికెన్, మటన్, ఫిష్ అన్నీ తినొచ్చు. కానీ రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి. ఇలా చూడండి, స్వీట్లు, రకరకాల స్వీట్లు, చట్నీలు, పచ్చళ్ళు. రే ఇది చూడండి, అసలు చెప్పలేము పేర్లన్నీ, అన్ని పేర్లు ఉన్నాయి. హల్వాలు, హల్వా, స్వీట్ హల్వా. ఇది మామూలుగా కూరగాయలు ముక్కలు ముక్కలు కట్ చేసి బాక్సుల్లో పెడతారు కదా, అవి. ఇది చూడండి, అసలు జనాలు అయితే మాత్రం కిక్కిరిసిపోతున్నారండి ప్రతిరోజు కూడా. అసలు ఎంత కొన్ని కోట్ల రూపాయలు అమ్మేటట్టు కనిపిస్తుంది ఇది. అసలు షాప్ కనీసం వన్ డేలో లక్ష మంది విజిట్ చేస్తారండి. ఇంత పెద్ద షాప్ ఉంది. మొత్తం ఐదు ఆరు ఫ్లోర్లు ఉంది బిల్డింగ్. అన్ని ఫ్లోర్లోనూ ఏ ఒకటి ఉన్నాయి. పిల్లల బొమ్మలేంటి, మామూలు చెప్పులు, అలాగే బట్టలు, అన్ని రకాలు చెప్పలేం. ఎవరికి కావాల్సిన వాళ్ళ వస్తువులు అవి ఉన్నాయి. బాసాన్లు, ప్రతి వస్తువు ఉంది. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ పోతే, ఇది ఎక్కడ ఉందంటే కూకట్పల్లి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉందండి. జేఎన్టీ రోడ్లో లోపలికి ఒక్క కిలోమీటర్ దూరంలోనే ఉంది అడ్రస్. అక్కడికి వాకింగ్ బై వాకింగ్లో కూడా వెళ్ళిపోవచ్చు. బస్సు దిగేసి మెట్రో అయితే మెట్రో, బస్సు అయితే బస్సు. చిన్నపిల్లల బట్టలు అన్ని రకాలు దొరుకుతాయి. అసలు ఈ షాపు చూడ్డాకన్నా వెళ్ళిపోవచ్చండి ఇది. అసలు మనం కొనాలని పని లేదు. షాపు చూడడానికి షాపులో జనాలు ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్. రకరకాలుగా ఉదయం పోతే సాయంత్రం దాకా అసలు మనకి టైం తెలవదు, అంత బాగుంది. తినేవాళ్ళు తింటున్నారు, ఐస్ క్రీములు తినేవాళ్ళు ఐస్ క్రీములు, కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా బాగా ఉన్నాయి. బొమ్మలు, ఎన్ని బొమ్మలు అంటే అన్ని బొమ్మలు ఉన్నాయి. అసలు మనం బయట ఒక్కొక్క షాపు తిరిగి చూడలేము. అలాగే ఇవన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి కంపల్సరీ చూసుకుంటూ వెళ్ళవలసిందే. ఇప్పుడు ఏదన్నా ఒక వస్తువు మనకు అవసరం లేని వస్తువు చూడకుండా పోతాం. ఈ షాపులో అయితే చూసే వెళ్ళాలి, తప్పదు. మన కంటి ముందు నుంచే ఉంటాయి, కనబడుతూ ఉంటాయి. పిల్లల బొమ్మలు అన్ని రకాలు, ఈ పిల్లల గేమ్స్.
పిల్లలు ఆడుకునే గేమ్స్. దీనికి మనీ పే చేయాలండి. ఇది మనీ పే చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క గేమ్ ఉంది. గేమ్కి యాభై రూపాయలు, అరవై రూపాయలు టికెట్ తీసుకొని ఆ గంట టైం ఉంటుంది. గంటలో మళ్ళీ మళ్ళీ ఇంకో గేమ్ ఆడాలంటే మళ్ళీ ఇంకొక యాభై ఇలా కట్టాలి. ప్రతి ఫ్లోర్లోనూ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అసలు మాకు four hours five four five hours తిరిగాం మేము. అసలు అన్నీ తిరగలేకపోయాం, అన్నీ చూడలేకపోయాం, కొన్ని మాత్రమే చూసాం. చూసిన వరకు వీడియో మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. మేము ఏదైతే చూసామో అన్ని వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. అందరే చూడలేరు కదా, కొన్ని కొన్ని ఏరియాల్లో ఉంటారు. కాకపోతే ఇలాంటి షాపింగ్ మాల్స్ చూస్తే బెస్ట్. ఎందుకంటే మనకి లైఫ్ ధన్యమైపోయినట్టు అనిపిస్తుంది. అన్ని రకాలు అన్ని వస్తువులు ఒకే చోట దొరుకుతున్నాయి. ఇలా చూడండి, ఇది కూడా చిన్నపిల్లల గేమ్సే. చిన్న చిన్న కార్లు పిల్లలు ఆడుకుని. ఇందులో ఈ రకరకాల గేమ్స్ ఉన్నాయి. గేమ్స్ పేర్లు కూడా నాకు అన్నీ తెలియదు, చూపిస్తున్నాను మీకు. అతిపెద్ద షాపింగ్ మాల్. మొత్తం అన్నీ రకరకాలుగా మీకు ఈ వీడియో ద్వారా చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నా. ఈ చాలా వరకు కవర్ చేసాం shopping mall. Ninety five percent cover చేసామండి. అయితే కొన్ని మిస్ అయ్యాను. అయితే కొన్ని కూడా మనం అన్నిటిని తిరగాలంటే కష్టం. ప్రతి షాపు అంటే కొన్ని వందల షాపులు ఉన్నాయి అందులోనే. దగ్గర దగ్గరగా ఒకే కాంప్లెక్స్లో కొన్ని వందల షాపులు ఉన్నాయి. మరి ఈ వీడియో అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీరు వినోదంగా చూసానా చూసారా లేదా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.